IPL twenty twenty five లో భాగంగా తాజాగా Chepauk stadium వేదికగా జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ విజయం సాధించింది. Chennai Super Kings పై ఐదు వికెట్ల తేడాతో గెలుపొందింది SRH. రెండు వరుస ఓటముల తర్వాత విజయం అందుకుంది ఆరెంజ్ ఆర్మీ. Chepauk stadium లో పన్నెండేళ్ల తర్వాత తొలిసారి అద్భుతమైన విజయాన్ని అందుకుంది. ఈ విజయంతో sun risers hyderabad play off అవకాశాలు సజీవంగా నిలిచాయి. అలాగే ఈ ఓటమితో Chennai Super Kings play off అవకాశాలు దాదాపు ముగిసినట్టే. మొదట హైదరాబాద్ జట్టు బౌలర్లు విజృంభించడం వల్ల సిఎస్కే నైన్టీన్ పాయింట్ ఫైవ్ ఓవర్స్లో నూట యాభై నాలుగు పరుగులకే ఆల్అౌట్ అయిపోయింది. ఆ జట్టులో Dewald Brevis నలభై రెండు పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. అనంతరం లక్ష్య ఛేదనలో సన్ రైజర్స్ హైదరాబాద్ పంతొమ్మిదవ ఓవర్లోనే ఐదు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించేసింది. ముంబై ఇండియన్స్తో మ్యాచ్లో తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న Ishan Kishan ఈ మ్యాచ్లో అద్భుతంగా రాణించాడు. నలభై నాలుగు పరుగులు చేశాడు. చెన్నై బౌలర్స్లో నూర్ అహ్మద్ రెండు వికెట్లు, ఖలీల్ అహ్మద్, అన్షుల్ కంబోజ్, ravindra jadeja ఒక్కో వికెట్ తీశారు. ఇక ఈ మ్యాచ్లో ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ జరిగింది. మనందరికీ తెలుసు, IPL twenty twenty five సీజన్లో ఎంపైర్లు అనుమానం వస్తే క్రీజులోకి వస్తున్న బ్యాటర్ల బ్యాట్లని తనిఖీలు చేస్తున్న విషయం తెలిసిందే. బ్యాట్లు రూల్స్ కి అనుగుణంగా ఉన్నాయా లేదా అని గాజ్ టెస్ట్ నిర్వహిస్తున్నారు. కరణ్ అవుట్ అయ్యాక జడేజా క్రీజులోకి వచ్చాడు. అయితే జడేజా రాగానే on field umpire gauge test చేశాడు. కానీ అందులో జడ్డు బ్యాట్ ఫెయిల్ అయింది. దీంతో జడేజా బ్యాట్ ని బలవంతంగా మార్చి ఆడాల్సి వచ్చింది. ఈ సంఘటన జరగగానే కెమెరాలన్నీ సిఎస్కే డ్రెస్సింగ్ రూమ్ వైపు తిరిగాయి. జడ్డు బ్యాట్ చెక్ చేయగానే ఆ వెంటనే ధోనీ ముందు జాగ్రత్త పడ్డాడు. తన బ్యాట్ ని స్వయంగా గాజ్ టెస్ట్ చేసుకున్నాడు. ఏదో తేడాగా అనిపించడంతో డ్రెస్సింగ్ రూమ్ లోనే కాసేపు తన బ్యాట్ ని సుత్తితో బాది సరిచేశాడు. ఆ తర్వాత అదే బ్యాట్ తో క్రీజులోకి దిగాడు మహి. కానీ ఏమాత్రం ఇంపాక్ట్ చూపించలేకపోయాడు. పది బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ సాయంతో ఆరు పరుగులు మాత్రమే చేశాడు. ఇక ఇవాళ మ్యాచ్ లో thala Ajith కూడా వచ్చాడు. అతను కూడా స్పెషల్ అట్రాక్షన్. ఓవరాల్ గా తలా ముందు తలా ఫెయిల్ అవడం సిఎస్కే ఫ్యాన్స్ అయితే జీర్ణించుకోలేకపోతున్నారు.